Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.
2 సంవత్సరాలు ఏం చేస్తున్నాడు? ఏం చేయలేకపోయాడు. ఆ అమ్మాయి విషయంలోనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, ఏ మహిళా చెల్లెమ్మను కూడా చెల్లెమ్మ అని నా మనసులో నుంచే మాట్లాడతాను తప్పితే ఏ ఆడపడుచునైనా సరే ఎక్కడైనా సరే సుకుమారుడు అనే వ్యక్తి క్యారెక్టర్ అసెస్మెంట్ అని నిరూపిస్తే కావలి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో ఏ శిక్షకైనా సుకుమారుడి సిద్ధం. నేను కోర్టులో పరువు నష్టం దావా వేయబోతున్నా, డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వబోతున్నా, ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వబోతున్నా, డీజీపీ గారికి ఇవ్వబోతున్నా. ఈ తెర వెనుక ఉన్నటువంటి వ్యక్తులు కాల్ లిస్ట్ బయటికి తీయండి. ఎవరెవరు ఉన్నారో నేను చెప్పబలేదు, డిపార్ట్మెంట్ చెప్పొద్ది, ప్రభుత్వం చెప్పొద్ది. నేను కంప్లైంట్ ఇవ్వబోతున్నా. నా మీద ఆధారాలు లేకుండా రాసిన ఏ విలేకరులు కూడా వదలదలుచుకోలే ఈ విషయంలోనే. అదైతే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నేను కోర్టుకి అయిపోతున్నా, పరువు నష్టం దావా కూడా అయిపోతున్నా, లీగల్గా నేను ప్రొసీడ్ అవుతున్నా. మీ అందరికీ కూడా తెలుసు కావలి చరిత్ర. దొంగ బంగారం బిస్కెట్లు ఎవరు చేస్తున్నారు, ఎవరు చేశారు, సుకుమారుడికి ఏం సంబంధం? ధర్మమా? మీడియా సోదరులారా ఒక్కసారి ఆలోచించండి, మిత్రులారు కూడా. సుకుమారుడి క్యారెక్టర్ అదేనా ఆలోచించండి మీరు. ఒక్క విలేకరి, ఒక్క పత్రిక విలేకరి చేస్తున్నటువంటి కుట్ర త్వరలోనే భయపడి ఎక్కడికి వాడు విలేకరు గారు కావలిలోనే ఉంటా, చివరి అంకం వరకు కూడా భయపడి ఎక్కడికి భయపడు. లేదా ఒక్కరోజు తేల్చుకుందామా, నీ అనుకునే నాయకుడు నువ్వు కలిసి రాండి కొట్టుకుందాం. I'm ready, నేను ఒక్కడే వస్తా, మీరు ఎంతమంది తీసుకొచ్చి కొట్టండి కొట్టండి, I'm ready, సిద్ధం. లేదా ఇంకోటి కూడా చెప్పారు ఇటీవల కాలం విన్నా, ఎలక్షన్ ముందు కూడా విన్నా, రౌడీల్ని పంపించి చంపించేస్తా 5 నిమిషాలని చెప్పారంట. I'm ready Sukumar Reddy. అంతేగాని నా క్యారెక్టర్ని దయచేసి మీడియా మిత్రులకి, కావలి ప్రజానికానికి, ఈ తెర వెనుకను ఉన్నటువంటి దొంగలకి నేను చెప్తున్నా, సుకుమారుడి క్యారెక్టర్ ఇప్పుడు కూడా తెరిచిన పుస్తకం, తెల్ల కాగితం నా జీవితం. తప్పుడు పనులు చేసి సుకుమారుడి బతకలేదు, బతకడు. ఆ పరిస్థితి చేసిన రోజు సుకుమారుడి చనిపోయినట్టే నా దృష్టిలో. నేను ఎలాగ బతికా, విలువలు, విశ్వసనీయత, మానవ సమాజంలో బతుకుతున్నాం మనం, మృగాలం కాదు. ఎందుకంటే ఒక ఇంటికి ఒక ఆడపడుచు మన సహాయానికి వస్తే చెల్లెమ్మ అని చెప్పి మన సొంత చెల్లెలకి ఏ విధంగా బిడ్డ జరగద్దో, లేదా నా కూతురికి ఏ విధంగా జరగద్దో, నా భార్యకి ఏ విధంగా జరగద్దో ఆలోచించానే కానీ ఏనాడు దురుద్దేశంతోనో వేరే చూపులతోనో సుకుమారుడి చూడలేదు. చెల్లెమ్మ, నువ్వు ఏ ఇంటికైతే వచ్చావో, ఏ ఇంటికైతే నువ్వు సహాయం చేయమని వచ్చావో, 1000 కోట్లు ఆస్తుందమ్మా, నింద 1000 ఇస్తానంటే 5 కోట్లు తీసుకో తల్లి వాళ్ళ దగ్గర నుంచి, నా దగ్గర అంత డబ్బు కూడా లేదమ్మా, నాకేం సంబంధం తల్లి. దయచేసి చెప్పుడు మాటలు విని ఆ చెల్లెమ్మకు మళ్ళీ చెప్తున్నా, అనవసరంగా కోర్టులకి చట్టపరంగా ముందుకు పోయేదానికి నువ్వెందుకు తల్లి అనవసరం, వాళ్ళ వాళ్ళ నువ్వు బలిపశువు కావద్దు. నీకు అన్యాయం జరిగింది చెప్పుకోండి. ఏం చేస్తున్నా అమ్మాయి మా అమ్మగారు పోయిందంట. ఇది ఏమ్మా 2019లో మన జరిగింది కదా, ఎస్పీ గారు తిరుమలేశ్వర రెడ్డి గారు కేసులు పెట్టిన ఎవరైనా బాధితుడు రమ్మంటే ఎటు పోయామంటే మా అమ్మగారింటికి పోయా. ఇప్పుడు వచ్చింది నాకు గుర్తు. అంటే ఇప్పుడైతే సుకుమారుడిని బ్లేమ్ చేస్తే ఏమైనా చేసేయచ్చు, చేయండి. మహా అయితే ఏం చేస్తారు, దొంగ కేసులు పెట్టి జైలుకి పంపిస్తారు. జైలు ఆపండి ఏం పెట్టారు కదా, బయటకు వస్తాను కదా, అడగపోను, పారిపోను. సుకుమారుడు అయితే పారిపోడు. దయ ఉంచి చెల్లెమ్మ, మళ్ళీ చెప్తున్నాను, చెప్పుడు మాటలు విని ఇటువంటి తప్పుడు ఆరోపణలు ఆధారాలు లేకుండా వేసిన దాని మీద నేను లీగల్గా ముందుకు పోతున్నా. మహిళా చెల్లెమ్మలందరినీ కోరుకుంటున్నా, సుకుమార్ రెడ్డి ఈ మనస్తత్వం ఏందో ఈ కావలి నియోజకవర్గంలో మహిళా చెల్లెమ్మలకి, జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎవరిని అడిగినా సుకుమార్ రెడ్డి క్యారెక్టర్ ఏందో ఎవడైనా చెప్తాడు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.